EVM machine అండి. EVM machine అంటే ఎలక్ట్రానిక్ ఓటర్స్ మిషన్. ఎలక్షన్ ప్రాసెస్లో యూజ్ చేస్తాము. ఇందులో త్రీ పార్ట్స్ ఉంటాయి. ఫస్ట్ వన్ వచ్చేసి బ్యాలెట్ యూనిట్. బ్యాలెట్ యూనిట్లో 16 ఓట్లు ఉంటాయి, 16 అభ్యర్థులు ఉంటారు.
16 అభ్యర్థులు, 16 మంది.
ఇందులో నెంబర్స్ ఉంటాయి ఫస్ట్, తర్వాత పేర్లు ఉంటాయి, తర్వాత సింబల్స్ ఉంటాయి. ఈ పేర్లు తిన్నంగా ఉండే బటన్స్ని మనం ప్రెస్ చేయాల్సి ఉంటుంది. ఇది బ్యాలెట్ యూనిట్ అంటారు. ఈ బ్యాలెట్ యూనిట్ని మనం వీవీప్యాట్కి కనెక్ట్ చేస్తాము. వీవీప్యాట్ అంటే ఓటర్స్ వెరిఫై పేపర్ ఆడిట్ ట్రైబల్. ఇందులో ఏంటంటే మనం ఏదైతే ఓట్ వేసామో అది ఇందులో స్లిప్ అనేది వస్తుంది,
ఏ సింబల్కి వేసాం అన్నది ఇందులో కనబడుతుంది.
ఇందులో కనిపిస్తుంది అండి. ఇది థర్డ్ వన్ వచ్చేసి కంట్రోల్ యూనిట్. ఇప్పుడు మనం ఏదైతే ఓట్ వేసామో ఆ ఓట్ అన్నది డిజిటల్గా ఇందులో స్టోర్ అయి ఉంటుంది. నేను చూపిస్తాను. ఇందులో 3 పార్ట్స్ ఉంటాయి. ఇది ప్యానల్, ఇదేమో బ్యాటరీ, ఇక్కడ క్లోజ్, రిజల్ట్స్, క్లియర్ అని ఉంటుంది. సిఆర్సి ఈ ప్యాటర్న్లో వెళ్ళాల్సి ఉంటుంది. మనం
వస్తలేదమ్మా.
ఫస్ట్ మనం
బూత్ ఎలాగ వేయాలి?
పోలింగ్ బూత్లోకి వచ్చిన వెంటనే రిటర్నింగ్ ఆఫీసర్ అనేది ఈ కంట్రోల్ యూనిట్ని స్టార్ట్ చేస్తారండి. బ్యాలెట్ నొక్కుతారు. అభ్యర్థి వచ్చి తను ఏ సింబల్కి అయితే
వాట్
ఓటర్ వచ్చి ఏ సింబల్కి అయితే ఓటు వేయాలనుకుంటారో అది ప్రెస్ చేయాల్సి ఉంటుంది.
ఇది ప్రెస్ చేసిన వెంటనే ఇక్కడ ఇందులో మీరు ఏ గుర్తుకి వేసారన్నది ఇందులో కనబడుతుంది.
ప్రెస్ చేసిన వెంటనే ఒక 7 సెకండ్స్ అన్నది హోల్డ్ అయి ఉంటుంది.
అయిన తర్వాత అది బ్రీఫ్ వస్తుంది. అప్పుడు ఓటు పూర్తయినట్టు.
డిజిటల్గా ఈ సిస్టంలో స్టోర్ అయి ఉంటుంది. పేపర్ ఇందులో పేపర్ చూపించింది ఆన్లైన్ డిజిటల్గా ఈ సిస్టంలో స్టోర్.